అగ్నితత్వ లగ్నాలు వారు ఏ విధంగా ఉంటారు, భూతత్వ లగ్నాలు వారిని ఎలా ఐడెంటిఫై చేయగలము? మనం ఏం చేస్తామంటే రివర్స్ ఆస్ట్రాలజీ కాబట్టి dna astrology అనేది రివర్స్ ఆస్ట్రాలజీ. ఒకరు ఇలా ఉంటే వారిది ఈ లగ్నంగా ఉంటుంది, ఒకరు ఈ పని చేస్తా ఉంటే వారి జాతకం ఇలా ఉంటుంది, వాళ్ళు ఈ ప్రొఫెషన్లో వాళ్ళు జీవనాన్ని కొనసాగిస్తుంటే వాళ్ళ జాతకం ఇలా అమరి ఉంటుంది. చూడండి, ఈ మేష లగ్నం కానీ సింహ లగ్నం కానీ అలాగే ఈ యొక్క ధను లగ్నం వాళ్ళు ప్రపంచంలో ఎంతమంది అయినా ఉన్నాయి. చిన్న వయసు నుండి
ప్రేక్షకులకు నమస్కారాలు. నేను మీ gnananves. ఈ వీడియోలో రాశి నక్షత్రంపై dna astrology యొక్క రహస్యం గురించి తెలియజేస్తాము. ముందుగా మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష్కులు దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు, ఫేమస్ dna astrologer ఉన్నారు. నమస్కారం గురువు గారు.
నమస్తే అండి.
గురువుగారు, ఇప్పుడు ఇంట్రడక్షన్ లో చెప్పినట్టు రాశి నక్షత్రం పైన dna astrology యొక్క రహస్యాల గురించి తెలియజేస్తారా గురువుగారు?
ఓకే, మామూలుగా రాశి నక్షత్రం అంటే ఏమిటంటే చంద్రుడు పడినటువంటి భావాన్ని రాశి నక్షత్రం అని అనటం జరుగుతుంది. ఏ జ్యోతిషాస్త్ర విధానంలోనైనా కానీ దాన్ని మనము ప్రత్యేకంగా మాట్లాడుతుంటాం. జనరల్గా కొంతమందికి రాశి నక్షత్రం అంటే కొంతమందికి రాశి లగ్నం రెండు ఒకేలాగా ఉంటుంది. అలాంటప్పుడు మనం ఈజీగా వారి యొక్క జాతకాలని మనము నెంబర్స్ ఇచ్చినప్పుడు 12 భావాలని మనం చెప్పుకుంటుంటాం. అయితే ఇప్పుడు రాశి వేరుగాను లగ్నము వేరుగా ఉన్నప్పుడు మనం లగ్నంగా తీసుకుంటే ఆ రాశి అనే ఉన్నటువంటి చంద్రుడు కూర్చున్నటువంటి భావానికి వేరే నెంబర్ వస్తుంది. అది రెండవ భావంగా రావచ్చు, లేదా మూడవ భావంగా రావచ్చు, లేదా ఐదవ భావంగా రావచ్చు. అయితే మొత్తం మీద ఈ 12 భావాలని మనము లగ్నాన్ని బేస్ చేసుకుని మన dna astrology ప్రకారంగా చెప్పడం అనేది జరుగుతుంది. ఈ 12 భావాలు ఎలాగంటే కాలపురుషునికి మొదటిదైనటువంటి మేషము నుంచి వృషభము, మిథునము, కర్కాటకము, సింహము, కన్యా, తుల, వృశ్చికము, ధనుస్సు, మకర, కుంభ, మీనములు అనేసి చెప్తుంటాము.
ఓకే.
అయితే పూర్వము ఋషులు కానీ మునులు కానీ చాలా గొప్ప జ్ఞానం కలిగినటువంటి వారు దీన్ని వారి వారి లగ్నాలను బట్టి ఒక్కొక్క తత్వాన్ని విభజించడం జరుగుతుంది.
అది మనము ఇప్పుడు dna astrology ప్రకారంగా ఏ విధంగా దాన్ని డిఫైన్ చేస్తాం అనేది మనం తెలుసుకుంటాం.
అంటే గురువుగారు మీరు అనేది ఇప్పుడు ఒక రాశికి అగ్నితత్వము, ఒక రాశికి జలతత్వము, ఒక రాశికి వాయుతత్వం ఉంటుంది. ఇది కూడా dna ఆస్ట్రాలజీకి కనెక్టివిటీ ఉందా? ఈ విషయం మీద కూడా dna ఆస్ట్రాలజీ ద్వారా మనం చూడవచ్చా గురువుగారు? అంటే dna ఆస్ట్రాలజీలో ఈ తత్వాల గురించి కూడా ఉందా గురువుగారు?
ఉంది. ఎట్లా అంటే ఇప్పుడు అగ్నితత్వ రాశులు, అగ్నితత్వ లగ్నాలుగా మనం బేస్ చేసుకుంటాం కాబట్టి అగ్నితత్వ లగ్నాలని మనము మూడు భాగాలు, మూడు లగ్నాలుగాను, అలాగే భూతత్వ లగ్నాలుగా మూడుగాను, అలాగే వాయుతత్వ లగ్నాలని మూడుగాను, జలతత్వ లగ్నాలుగా మూడుగా విభజించడం జరిగింది. అయితే అగ్నితత్వ లగ్నాలు ఏమిటంటే మేషమని, సింహమని, ధనుస్సు అని అంటారు.
ఓకే గురువు గారు, ఇప్పుడు జలతత్వాలు, వాయుతత్వాలు ఇవి కూడా ఉంటాయి కదా, వాటి వల్ల dna ఆస్ట్రాలజీ పరంగా మనం ఏ ఆస్పెక్ట్స్ లో చూస్తాము?
అయితే ఇప్పుడు మొదట మనకి అగ్నితత్వ లగ్నాలు వారు ఏ విధంగా ఉంటారు, వారి యొక్క స్వభావం ఏమిటి, వారు సమాజంలో వాళ్ళని మనం dna ఆస్ట్రాలజీ ప్రకారంగా కానీ ఎలాగా ఐడెంటిఫై చేయగలము, ముఖ్యంగా భూతత్వ లగ్నాల వారిని ఎలా ఐడెంటిఫై చేయగలము అంటే వాళ్ళు చెప్పక మునిపే మనము ఒకరు ఈ లగ్నంలో ఉంటారు, ఈ లగ్నంలో ఉంటారు అనేది మనము ఈజీగా ఐడెంటిఫై చేయడానికి అవకాశాన్ని మనం ఏం చేస్తామంటే రివర్స్ ఆస్ట్రాలజీ కాబట్టి dna ఆస్ట్రాలజీ అనేది రివర్స్ ఆస్ట్రాలజీ. ఒకరు ఇలా ఉంటే వారిది ఈ లగ్నంగా ఉంటుంది, ఒకరు ఈ పని చేస్తా ఉంటే వారి జాతకం ఇలా ఉంటుంది, వాళ్ళు ఈ ప్రొఫెషన్లో వాళ్ళు జీవనాన్ని కొనసాగిస్తుంటే వాళ్ళ జాతకం ఇలా అమరి ఉంటుంది అనేది మనం చెప్తుంటాము. దీన్ని ఏమంటారంటే రివర్స్ ఆస్ట్రాలజీ అని అంటుంటాం. అయితే అగ్నితత్వ లగ్నాలుగా ఉన్నటువంటి మేషం కానీ, ఆ తర్వాత వచ్చి సింహం కానీ, ధనుసు, ఈ మూడు లగ్నాలని మనం ఏం చేస్తామంటే మూడు కూడాను అగ్నితత్వ లగ్నాలే. కానీ మేషం అనేది ఏమిటంటే ఒక అడవిని కాల్చేయగలగే శక్తి, ఒక అడవి కాలిపోతా ఉంటుంటే కారు చిచ్చు అంటారు దాన్ని. ఆ కారు చిచ్చు ఏ విధంగానైతే అగ్నిని దహించేస్తుందో ఆ విధంగా ఈ మేషం అనేది పనిచేస్తుంది. అది కూడా అగ్నితత్వమే. సింహం ఏమిటంటే మనము ఎలాగైతే వంట చేసుకోవడానికి ఇప్పుడైతే గ్యాస్ స్టవ్, గ్యాస్ అనేది వచ్చిందో అలాగా అప్పుడు ఇంతకు ముందంటే పొయ్యిలు పెట్టుకునే వాళ్ళు, అలాగా మన వంట చేసుకోవడానికి ఉపయోగించే అగ్నితత్వం అనేది ఈ యొక్క సింహంలో ఉండడం అనేది జరుగుతుంది. అక్కడ కూడా అది కూడా అగ్నితత్వమే. అదేవిధంగా ధనుసు తీసుకుంటే మన ఇంట్లో పూజ గదిలో దీపం వెలిగించుకోవడానికి ఉపయోగించే ఒక ప్రమిద కావచ్చు, లేకపోతే ఈ విధమైనటువంటి
dna జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని dna WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం dna జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
ఏమంటారు దీన్ని, కామాక్షమ్మ దీపము ఇలాంటి వాటిని వెలిగించుకొని పూజ చేసుకోవడానికి ఉపయోగించే తత్వం వచ్చి ధను లగ్నంగా మనం భావిస్తాం. అయితే ఇక్కడ ఇంకొక విషయాన్ని మీకు చెప్పాలి. అదేమిటంటే ఈ అగ్నితత్వ లగ్నాలలో పుట్టినటువంటి వారు ప్రపంచంలో ఎంతమందైనా ఉండని వారు ఎలా ఉండాలంటే ఒక గొప్ప ట్రాన్స్మిషన్ వాళ్ళలో కనబడుతుంది. ఎలా ట్రాన్స్మిషన్ వాళ్ళలో కనబడుతుందంటే మీరు చూడండి, ఈ మేష లగ్నం కానీ సింహ లగ్నం కానీ అలాగే ఈ యొక్క ధను లగ్నం వాళ్ళు ప్రపంచంలో ఎంతమంది అయినా ఉన్నాయి, చిన్న వయసు నుండి ఒక సర్టెన్ ఏజ్ వచ్చేంత వరకు వారికంటూ ఏమీ తెలియనటువంటి ప్రపంచంలో బతుకుతుంటారు. వీడు ఎలా బతుకుతాడు ఆ ప్రపంచంలో, అందరూ ఇలా ఫాస్ట్గా అన్ని నేర్చుకుని అన్ని తెలుసుకుంటా ఉండారే, ఇతను ఎట్లా బతుకుతాడు అన్నటువంటి తల్లిదండ్రులు ఒక మీమాంసలో బతుకుతుంటారు. వీళ్ళు గొప్ప వాళ్ళు ఎట్లా అవుతారు, వీడు ఎట్లా బతుకుతాడని ఏమీ తెలియని అమాయకం ఒక ఇన్నోసెంట్ లాగా ఉంటారు. వారు ఏజ్ పెరగడం పెరగడం పెరగడము వాళ్ళు అనేకమైనటువంటి ఈ ప్రకృతి కానీ ఈ యొక్క తత్వము అగ్నితత్వం అనేది ఒక గొప్ప ట్రాన్స్మిషన్ తెచ్చిచ్చేసి, ఒరే నువ్వు అప్పుడు అలాగున్నావా, ఇప్పుడు ఇలా గొప్ప స్థాయికి వచ్చావా, మేము నమ్మలేని పరిస్థితిలో ఉన్నాము అన్నట్టుగా ఈ యొక్క సమాజం వాళ్ళని గుర్తిస్తుంది. అయితే ఈ అగ్నితత్వం అనేది ఏంటంటే, ఎప్పుడు అగ్ని అంటే ఏంటి, అగ్ని ఎలగాలంటే ఇప్పుడు సూర్యమండలం కానీ ఇలాంటివన్నీ కూడా ఎలగాలంటే హీలియం ఆ ఆక్సిజన్ కానీ లేదా మామూలుగా గ్యాస్ అనేది ఉంటేనే అక్కడ ఫ్యూజన్ కానీ న్యూక్లియర్ ఫ్యూజన్ ఇలాంటివి జరగాలంటే కూడాను ఆ విస్ఫోటనం జరగాల, అగ్నితత్వం రావాలంటే గ్యాస్తో సంబంధమైంది.
హీలియం
కాబట్టి ఆ దాని సంబంధమైనటువంటివే వారికి సంబంధమైనటువంటి ఎదురు ఇల్లుగా ఉంటుంది. కావాలంటే మీరు ఇది పూర్వం మనము ఋషులు చేసిన విధానం ఏమిటంటే, ఇప్పుడు అగ్నితత్వం అనేది మేషం అనుకుంటే మేషానికి 180 డిగ్రీలో వచ్చినటువంటి భావం ఏమిటంటే తులాభావం. ఈ తుల అనే భావము మనము ఒక్కొక్క భావానికి ఒక్కొక్క తత్వాన్ని ఇచ్చినట్లయితే అగ్నితత్వము, భూతత్వము, వాయుతత్వం, జలతత్వం అనేది కర్కాటకం వరకు వెళ్తే, మళ్ళీ సింహం నుండి మళ్ళీ అగ్నితత్వము, తర్వాత కన్య వచ్చి భూతత్వము, ఆ తర్వాత వచ్చి తుల అనేది వాయుతత్వము, వృశ్చికం అనేది జలతత్వం, మళ్ళీ అగ్నితత్వము, భూతత్వం, వాయుతత్వం, జలతత్వం, ఇలాగ 12గా విభజించినప్పుడు ఈ మేషం అనేది అగ్నితత్వం కదా. ఈ అగ్నితత్వానికి కరెక్ట్గా 180 డిగ్రీలో ఆపోజిట్గా ఇల్లు వాయుతత్వం ఉన్నటువంటి తులాని ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే,
అంటే అర్థం ఏమిటంటే ఇక్కడ ఈ ప్రకృతి తనకు తగ్గట్టుగా ఎలాగ ఏర్పాటు చేస్తుందంటే, ఒక చోట అగ్ని ఏర్పడాలంటే ఖచ్చితంగా అగ్నికి వాయువు తోడవాలి, వాయువు తోడయ్యి అది బాగా ఫ్లేమ్ బాగా రావాలి. అందుకని ఇలాగా ఫామ్ చేయడం జరిగింది. అయితే అగ్నితత్వ లగ్నాల్లో పుట్టినటువంటి వాళ్ళకి హైయెస్ట్ ట్రాన్స్మిషన్ ఉంటుంది. వీరి పక్కన ఉన్నటువంటి వాళ్ళు తట్టుకోలేరు, ఎప్పుడు ఈ సెగకి తట్టుకోలేక దూరంగా ఉంటారు. మనం ఎక్కడైనా చూడొచ్చు, మేషంలో పుట్టినటువంటి వారు కానీ, సింహంలో పుట్టినటువంటి వారు కానీ, ధనుర్లగ్నంలో పుట్టినటువంటి వారికి ఎవరైనా దూరం ఉండి నమస్కారం పెట్టవలసిందే కానీ పక్క నుండి నమస్కారం పెట్టే అంత స్థితిలో వాళ్ళు ఉండరు. అంత గొప్ప స్థాయికి వెళ్ళిపోతారు వాళ్ళు. అంతేకాకుండా అయితే వాళ్ళ పక్కనే బతికే వాళ్ళు ఎలా ఉంటారంటే ఆ వేడిని తట్టుకొని వారి యొక్క కోపాన్ని కానీ, వారి యొక్క అసహనాన్ని కానీ, వారి యొక్క స్ట్రిక్ట్నెస్ని కానీ, వారి యొక్క డిసిప్లిన్ కానీ, do what is అనే నేచర్ని తట్టుకొని దగ్గరగా ఉండేవాళ్ళు ఉండాల్సిందే, తప్పదు అది. ఇలా కూడా మనం చెప్పొచ్చు.
ఇప్పుడు మీరు చెప్పారు కదా ఆపోజిట్ లో ఉండే వాయువు హెల్ప్ చేస్తే ఇది అగ్ని అనేది, అంటే ఇప్పుడు వాయువుకి దానికి సంబంధం ఉందా గురువు గారు?
సంబంధం ఉంటుంది. ఇప్పుడు మామూలుగా మనం ఏదైనా కానీ ఒక దీపం వెలగాలన్నా కానీ ఏ అగ్ని, ఇప్పుడు అగ్ని వచ్చి కారు చిచ్చుగా మారి ఒక అడవిని దహించాలంటే ఒక అగ్ని మాత్రమే కణం పడినంత మాత్రమే అది దహించలేదు కదా, దానికి వాయువు తోడవుతారు కదా. ఆ వాయువు తోడవ్వాలంటే ఎదురుగా ఉన్నటువంటి నుండి దానికి, ఇప్పుడు మనం ఇక్కడ మాట్లాడుతున్నప్పుడు మన వీడియోని చూస్తున్నటువంటి ప్రేక్షకులు 180 డిగ్రీలో ఉంటారు. వాళ్ళు మన కస్టమర్స్, మన యొక్క ప్రేక్షకులు, మన యొక్క శ్రేయభిలాషులు, మన యొక్క అభిమానులు. కాబట్టి మనల్ని 180 డిగ్రీల నుండి వాళ్ళు చూస్తుంటారు, వాళ్ళకి మనం 180 డిగ్రీలో ఉంటాం. అంటే ఇది ఆపోజిట్ అనమాట. ఇప్పుడు జనరల్ గా మన వీడియోల్ని చూడడానికి కారణం అంటే, ఇప్పుడు మన లగ్నం ఏదైతే ఉంటుందో ఆ లగ్నానికి ఏమి తత్వం అయితే ఉంటుందో ఆ లగ్నానికి ఆపోజిట్ లో 180 డిగ్రీలో ఏ తత్వం అయితే ఉంటుందో ఆ తత్వానికి సంబంధించినటువంటి వాళ్ళు మన వీడియోలు ఎక్కువగా చూస్తుంటారు. ఇప్పుడు అందరి వీడియోలు అందరూ చూసేవారు కదా.
ఓకే గురుగారు, అవును గురుగారు.
అలా చూసినట్లయితే మనం ఒక వీడియోని 10,000 10 లక్షలు వెళ్ళిపోవాలి, పోదు. ఎందుకంటే మన లగ్నం అనేది ప్రకృతి తెలుసు, అలాంటి లగ్నాల వాళ్ళని మనకి ఆపోజిట్గా ఉన్న వాళ్ళని కనెక్ట్ చేస్తుంది.
ఓకే గురు, ఇప్పుడు ఒక రాశికి భూతత్వం అనేది ఉంటుంది.
అవును,
ఆ భూతత్వానికి ఇప్పుడు ఆపోజిట్
ఆ భూతత్వం తీసుకున్నారనుకో, ఇప్పుడు వృషభం అనేది భూతత్వం కింద మనం తీసుకున్నాం, భూతత్వ లగ్నం.
అవును భూతత్వం కింద తీసుకుందాం. అవును,
వృషభం కానీ లేదా కన్య కానీ, ఆ తర్వాత వచ్చి మకరం, ఈ మూడింటిని మనం ఏంటంటే భూతత్వ లగ్నములు అంటాం.
మకరం. అవును
ఈ భూతత్వం అనేది ఇప్పుడు జనరల్ గా ఒక అగ్ని వెలుగుతా ఉంది. అగ్ని వెలుగుతా ఉన్నప్పుడు ఇది ఒక సైంటిఫిక్ గా మనం మాట్లాడొచ్చు. ఇక్కడ అగ్ని వెలుగుతా ఉన్నప్పుడు అగ్ని వెలిగి వెలిగి ఏదైతే మనం అక్కడ ఫ్యూయల్ని వాడినామో లేదా కర్రను వాడినామో లేకపోతే ఏదో ఒక పదార్థాన్ని వాడినప్పుడే అది కాలుతుంది. కాలినప్పుడు అక్కడ ఏమవుతుందంటే దాన్ని క్రస్ట్ అంటారు. దాని క్రస్ట్, దాని పొడి అంతా కింద పడి భూమిగా మారుతుంది, పొడిగా మారుతుంది, మట్టిగా మారిపోతుంది. ఆ మట్టి తర్వాత తత్వంగా మారుతుంది అనమాట. ఇది ఇప్పుడు జనరల్గా ఎవరికైనా జ్ఞానం కొద్దిగా ఉంటే అర్థం చేసుకోగలరు. అగ్ని బాగా వెలిగినప్పుడు అగ్ని నుండి వచ్చినటువంటి బూడిది లేకపోతే దాని క్రస్ట్ని భూమిగా మారుతా ఉంది, భూతత్వంగా మారుతుంది. ఇప్పుడు ఎందుకు ఇప్పుడు అగ్ని వల్కనోస్ వస్తున్నాయి. అగ్ని వల్కనోల నుండి బయటకు వచ్చిన తర్వాత అదేంటంటే భూమిలోకి వచ్చి ఇంత గుట్టలు గుట్టలుగా మార్చడము లేదా పిండిగా అయిపోవడం జరుగుతుంది. అది మళ్ళీ కూడా మట్టిగా మారుతూ ఉంది. ఆ విధంగా మట్టి ఏర్పడింది. కాబట్టి ఈ మట్టికి కరెక్ట్గా ఇప్పుడు ఉదాహరణకు వృషభ లగ్నానికి ఏడవ భావంగా మనం ఏం చేస్తే వృశ్చికం తీసుకుంటాం.
వృశ్చికం తీసుకుంటాం.
వృశ్చికం అనేది జలతత్వము. ఏమేమి జలతత్వము? కర్కాటకము, వృశ్చికము మరియు తీసుకున్నట్లయితే కుంభము అనేది జలతత్వంగా తీసుకుంటాం, అంతే కదా. సరే, కుంభం తీసుకుంటామా లేదా వాయుతత్వం కిందకు వస్తుంది.
కుంభం. కుంభం వాయుతత్వం వస్తుంది.
ఇప్పుడు మళ్ళీ చూడండి, ఇప్పుడు మీనం తీసుకుంటాం. అంటే కర్కాటకము కానీ వృశ్చికము మీనాల్ని జలతత్వం కింద తీసుకుంటాం.
మీనం తీసుకుంటాం.
అంటే ఇప్పుడు వృషభానికి 180 డిగ్రీలో ఉన్నది జలతత్వం. ఇప్పుడు ఒక చోట మనము ఒక పంటను పండించాలి, ఒక చోట ఒక జీవనం కొనసాగించాలి,
గురువు గారి నుండి dna astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా Trisakti DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ఒక చోట ఒక ఫ్యాక్టరీ పెట్టాలి, ఒక చోట ఒక పెద్ద సంబంధమైనటువంటి విషయాల్ని ఫ్యాక్టరీ కాకుండా పోతే ఏదైనా ఒక వృత్తి సంబంధమైన పెట్టాలంటే నీరు అనేది ఉండాలి. నీరు అనేది లేకపోతే అక్కడ ఏమీ జరగదు, పంట కూడా పండదు, దానికి రీసోర్సెస్ ఏమి ఉండవు. కాబట్టి ఈ యొక్క భూమికి 180 డిగ్రీలో ఉన్నది వాటర్. అయితే ఇక్కడ భూమి అనేది ఏమిటంటే ఎప్పుడు సాలిడ్, రిజిడ్గా ఉంటుంది. ఈ యొక్క వృషభ లగ్నానికి చెందినటువంటి వారు కానీ కన్యా లగ్నం చెందినటువంటి వారు కావచ్చు, భూమి గురించి మనం మాట్లాడుతున్నాం ఇప్పుడు. వృషభ లగ్నం కానీ కన్యా లగ్నం కానీ మకర లగ్నం ప్రత్యేకంగా ప్రపంచంలో ఎంతమంది అయినా ఉండి నేను జనరల్ గా చెప్తున్నటువంటి విషయము.
అవును గురుగారు.
ఆ జనరల్ గా కాకుండా మనం వ్యక్తిగత జాతకాన్ని తీసుకున్నప్పుడు అప్పుడు లగ్నంలో నుండి ఆ లగ్నాధిపతి తీసుకున్నటువంటి కర్మను బట్టి dna astrology ప్రకారంగా చాలా అంశాలను మనం వేరువేరుగా చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు వీళ్ళు రిజిడ్గా ఉండడం వల్ల వీరికి ప్రపంచంలో ఉన్న విషయాలు అన్నీ తెలుసుంటాయి. కానీ అందరూ ఎందుకు వీళ్ళకి అన్ని తెలిసినా కానీ ఎవరికి చెప్పరు. ఎందుకంటే ఈ భూమి అనేది సాలిడ్గా ఉంటుంది కాబట్టి వీళ్ళు అన్నింటినీ తనలో నింపుకోగలుగుతారు, చెప్పరు బయటికి. ఎందుకు తెలుస్తుంది ప్రపంచంలో ఉన్న జ్ఞానం అంటే ఈ యొక్క వృషభ లగ్నం కానీ కన్యా లగ్నం కానీ లేదా మకర లగ్నం ఎక్కడైతే ఉంటారో వారికి వచ్చి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సరౌండింగ్స్ లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క బాధలు కానీ, వాళ్ళ యొక్క కష్టాలు కానీ, వాళ్ళ సుఖాలు కానీ వచ్చి చెప్తారు. ఇది ప్రకృతి వాళ్ళకి అందిస్తుంది, దాన్ని అలాగే పెట్టుకుంటారు. అయితే వీళ్ళ విషయాలు కూడా కొన్ని బయటికి తెలియడానికి అవకాశం ఉంటుంది. ఎవరైనా కానీ వీరి విషయాలు బయటికి పబ్లిక్ లో చెడ్డగా కానీ నెగిటివ్ కానీ వీళ్ళు కానీ ప్రాపగాండ చేస్తే అప్పుడు వీళ్ళు ఓపెన్ అవుతారు. ఓపెన్ అయిందంటే ప్రపంచ యుద్ధమే జరుగుతుంది. ఎందుకంటే ప్రపంచంలో మంచి అయినా చెడ్డైనా మొట్టమొదటి తెలిసేది ఎవరికంటే వృషభ లగ్నం, మరి కన్యా లగ్నము, మరి మకర లగ్నం వారికి. ఎందుకంటే ఈ ప్రకృతి ఆటోమేటిక్గా వాళ్ళ దగ్గరికే పోయేసి మిగిలిన లగ్నాల వారిని చెప్పనిస్తుంది. వాళ్ళు అన్ని విషయాల్ని దాచిపెట్టుకునేసి ఎప్పుడైతే వీళ్ళ గురించి చెడ్డగా వాళ్ళ జోలికి పోకూడదు, వాళ్ళ దగ్గరికి వెళ్తే మన రహస్యాలు బయటపడిపోతాయనేసి వీళ్ళ జోలికి రారు. ఎవరైనా అలాగా జోలికి వస్తే మాత్రం ఖచ్చితంగా వీరు ఏం చేస్తారు, బరస్ట్ అయ్యి మొత్తం ప్రపంచానికి యుద్ధం తెప్పించే విధంగా కూడా ఈ యొక్క భూతత్వం సంబంధమైనటువంటి వాళ్ళు ఉండడానికి అవకాశం ఉంటుంది.
ఓకే గురువు గారు, అంటే ఇప్పుడు ఈ జలతత్వము, వాయుతత్వము, భూతత్వం, అగ్నితత్వం అనేది కూడా మనము పరిగణలోకి తీసుకోవాలి dna astrology ప్రకారం అంటారు.
తీసుకుంటాం అది. ఇప్పుడు
ఇప్పుడు వరకు మనము భూతత్వము, అగ్నితత్వం గురించి తెలియజేశారు. ఇప్పుడు వాయుతత్వము అనే దానికి ఎటువంటి ఇంపాక్ట్ ఉంటుంది గురువు గారు?
ఓకే, ఇప్పుడు జనరల్గా ఏం చేశారంటే అగ్నితత్వం అని, అగ్ని అనేది వెలిగినప్పుడు అది క్రస్ట్గా మారుతుంది, క్రస్ట్ నుండి భూమి ఏర్పడింది అంటాం. ఈ భూమిలో నడుస్తున్నటువంటి ఆవిర్లు కానీ ఇవన్నీ కూడాను భూమి అదేం చేస్తుందంటే ఈ యొక్క వాతావరణంలో తన లోపల ఉన్నటువంటి వాటిని గ్యాసెస్ అన్నింటిని బయటికి తీసుకెళ్ళి వదలడం వల్ల అది గ్యాస్గా ఫామ్ అవడం అనేది ఉంటుంది. ఆ గ్యాస్గా ఫామ్ అయ్యి ఆకాశంలోకి వెళ్ళడము, ఆకాశం నుండి మళ్ళీ వర్షం రావడము, వర్షం వచ్చినప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ కూడాను ఈ జలతత్వం ఏర్పడడం. మనం చిన్న వయసులో చదువుకున్నాం ఏమిటంటే ఒక ఘన పదార్థాన్ని అంటే ఒక ఐస్ క్యూబ్ని తీసుకొని మనము, అది గడ్డగా ఉంటుంది, ఘన పదార్థంగా ఉంటుంది, దాన్ని మనం కొద్దిగా వేడి కలిగించినప్పుడు అదేమవుతుందంటే వేడి ఈ జలంగా మారుతుంది. జలంగా మారి ఇంకా వేడి చేస్తున్నప్పుడు వాయువుగా మారుతుంది. ఆ వాయువుని ఇంకా వేడి చేసినప్పుడు ఆకాశంలోకి వెళ్ళి మళ్ళీ కూడా అది చల్లబరిచినప్పుడు మళ్ళీ నీరుగా మారుతుంది. ఆ నీటిని ఇంకా చల్లబరిచినప్పుడు మళ్ళీ గడ్డగా మారుతుంది. ఇలాగా ఒక సైకిల్ ఏ విధంగానైతే మళ్ళీ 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 ఈ యొక్క రియాక్షన్ జరుగుతూ ఉంటుందో అదేవిధంగా అగ్ని నుండి వచ్చినట్టు క్రస్ట్ భూమిగా మారడం జరిగింది. భూమి నుంచి వచ్చినట్టు గ్యాస్ మళ్ళీ కూడా వాయుతత్వంగా వెళ్ళడము, వాయువుని మళ్ళీ చల్లబడితే మళ్ళీ జలతత్వంగా మారుతుంది. కాబట్టి అగ్నితత్వం అని, భూతత్వం అని, వాయుతత్వం అని, జలతత్వం అని పెట్టారు. ఈ వాయుతత్వంలో సంబంధమైనటువంటి ఏమిటంటే మిథునము తీసుకుంటాం మనము. అదేవిధంగా వాయుతత్వం కిందకి మనం తీసుకున్నట్లయితే ఆ తర్వాత వచ్చి తులని తీసుకుంటాం. తులను కూడా, తుల లగ్నాన్ని కూడా వాయుతత్వంగా తీసుకుంటాము. ఆ తర్వాత వాయుతత్వంగా తీసుకున్నట్లయితే కుంభం అనేది వాయుతత్వంగా మారుతుంది. అంటే ఇక్కడ మూడు మళ్ళీ లగ్నాలు ఏమేమిటంటే మిథునము, తుల, కుంభం. ఈ మూడు వారు ఎలా ఉంటారు? ఇప్పుడు ఉదాహరణకి ఈ యొక్క వాయుతత్వంకి 180 డిగ్రీలో ఉన్నటువంటి ఏమవుతుందంటే మళ్ళీ అగ్నితత్వం అవుతుంది. ఇంతకు ముందే చెప్పాను నేను, మేషం అనేది అగ్నితత్వం అయితే అగ్నితత్వానికి ఏది కలిస్తే వాయుతత్వం కలిస్తేనే అది వెలగడానికి అవకాశం ఉంటుందని మనం ఏం చేసామంటే తులని తీసుకున్నాం. ఇప్పుడు ఈ మిథునం అనేది వాయుతత్వం అయినప్పుడు, ఈ మిథునం అనేది వాయుతత్వం అయినప్పుడు దానికి ఎదురుగా ఉన్నది మళ్ళీ అగ్నితత్వమే కదా రావాలి, అదే ధనుర్లగ్నమే వస్తుంది. అయితే వీరు ఎలా ఉంటారు ఏమిటి అనేది మనము పరిశీలించినట్లయితే వీరి కాంటాక్ట్స్ అనేవి చాలా వైరల్గా ఉంటుంది. జనరల్గా ఇప్పుడు మనం మాట్లాడుతున్న విషయాలు వీడియో ద్వారా ప్రపంచానికి అందాలన్నా కానీ, లేదా మనం మాట్లాడుతున్న విషయాలు సెల్ ఫోన్ ద్వారా ప్రపంచానికి అందాలని వైర్లెస్ కావచ్చు, వైర్తో కావచ్చు, లేకపోతే ఇలాంటి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఇప్పుడు డెవలప్ అవడం వల్ల మొత్తం మీద ప్రపంచంలో ఉన్న సమాచారం టెలికమ్యూనికేషన్ అన్ని జరగాలంటే వాయు ద్వారానే వెళ్లాల్సిందే. ఆ వాయుతత్వం అనేది వీళ్ళ ద్వారా అంత ఫాస్ట్గా మూవ్ అవుతుంది. ఎవరి ద్వారా? మిథునము ద్వారా కానీ, తులా ద్వారా కానీ, మరి కుంభం ద్వారా వాళ్ళు అన్ని విషయాల్ని చాలా ఫాస్ట్గా ప్రాపగాండ చేస్తారు. అందుకని మనం మిథునాన్ని గ్యాసిప్ లగ్నం అని కూడా అనుకుంటుంటాం, మిథునాన్ని గ్యాసిప్ లగ్నం అంటాం. అంతేకాకుండా ఇప్పుడు ఒక సమాజంలో చాలా మంది ఉంటారు. చాలా మంది ఉన్నప్పుడు దాంట్లో విఐపీలు ఉంటారు, విఐపీలతో పాటు వివిఐపీలు ఉంటారు, సెలబ్రిటీస్ ఉంటారు, సినిమా యాక్టర్స్ ఉంటారు, రాజకీయ నాయకులు ఉంటారు. వాళ్ళ పక్కన ఎవరో ఒక పిఏ గానో లేకపోతే ఒక అసిస్టెంట్ గానో ఒక ఫ్రెండ్ గా ఉంటే ఈ ప్రజలంతా వచ్చి వెయిట్ చేస్తుంటారు, మార్నింగ్ నుండి సాయంత్రం వరకు వెయిట్ చేస్తుంటారు. కానీ ఎవరు కానీ వాళ్ళని డైరెక్ట్ పోయి కాంటాక్ట్ కాలేరు. కానీ వీళ్ళ దగ్గర కానీ పట్టుకున్నట్లయితే వీరు నేరుగా అసాల్ట్గా వెళ్ళి వాళ్ళ బెడ్రూమ్ వరకు కూడా వెళ్ళి మాట్లాడి రాగలిగే శక్తి ఈ వాయుతత్వం ఉన్నటువంటి వాయుతత్వ లగ్నాలు అనేటి మిథునము, తుల మరియు కుంభానికి ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు అంత త్వరగా చొచ్చుకుని పోగలిగే సామర్థ్యాన్ని ఈ వాయువు తత్వం అనేది గుర్తించడం అనేది కనబడుతుంది అనమాట. అంటే వీళ్ళకి కమ్యూనికేషన్ అనేది చాలా ఫాస్ట్ గా వెళ్ళి అందరితో కూడాను, పెద్ద పెద్ద వాళ్ళతో కూడాను, వాళ్ళ యొక్క లిస్ట్, వాళ్ళ సెల్ ఫోన్ లిస్ట్ చూసినట్లయితే పెద్ద పెద్ద వారితో కాంటాక్ట్స్ ఉంటాయి. ఊరిగా వీళ్ళు గంటల తరబడి రోజుల తరబడి వెయిట్ చేసి వాళ్ళ అపాయింట్మెంట్ కోసం ఎదురు చూసే వాళ్ళు జనరల్ గా వాళ్ళైతే, ఈ వాయుతత్వం ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే సింపుల్ గా 5 సెకండ్లో వెళ్ళి మీకు పలానా వాళ్ళు కావాలన్నా కాంటాక్ట్ ఇవ్వండి నేను మాట్లాడతాను అంటే ఇక్కడ నుంచి మాట్లాడేసి చీఫ్ మినిస్టర్, ప్రధానమంత్రి వంటి పెద్ద పెద్ద పోస్టులు ఉన్నటువంటి వాళ్ళతో కూడాను ఈజీగా కాంటాక్ట్స్ పెట్టుకున్నటువంటి వారంతా కూడా మూడు లగ్నాలు వాయు లగ్నాలకు సంబంధించినటువంటి వాళ్ళుగా ఉన్నారు. ఇది మనం గమనించవచ్చు.
ఓకే గురువు గారు, చివరి తత్వమైన జలతత్వం గురించి చెప్తారా గురువు గారు?
ఖచ్చితంగా ఈ జలతత్వ లగ్నాలు అనేవి ఏమిటంటే కర్కాటక లగ్నం తీసుకోవచ్చు. ఈ కర్కాటక లగ్నం తర్వాత వృశ్చిక లగ్నం, వృశ్చిక లగ్నం తర్వాత మీన లగ్నం. ఈ మూడు లగ్నాలను మనం ఏమంటామంటే జలతత్వ లగ్నాలు అంటారు. ఇప్పుడు జలతత్వ లగ్నానికి 180 డిగ్రీలో ఉన్నటువంటివి మనం చూసినట్లయితే అది కంపల్సరీగా భూతత్వ లగ్నాలే ఉంటాయి.
ఎందుకంటే ఉదాహరణకి కర్కాటక లగ్నానికి మకరం భూతత్వ లగ్నం 180 డిగ్రీల్లో, అలాగే వృశ్చిక లగ్నానికి వృషభం భూతత్వ లగ్నమే, ఆ తర్వాత మీన లగ్నానికి భూతత్వ లగ్నం ఏమిటంటే కన్య ఆడికయింది. అయితే వీళ్ళు ఎలాగంటే వీళ్ళంతా ప్రతి ఒక్క విషయాన్ని ఈజీగా అడాప్ట్ చేసుకునేస్తారు. ఈ లగ్నంలో పుట్టినటువంటి వాళ్ళు మనం ఎవరైనా చూడొచ్చు. అంటే మామూలుగా జలతత్వం అంటే ఒక కుండలో నీళ్లు పోసినప్పుడు కుండ ఆకృతిని, గ్లాసులో నీళ్లు పోసినప్పుడు గ్లాసు యొక్క ఆకృతిని ఏ యొక్క పరిస్థితులకు అనుగుణంగా వారు అలాగ అడాప్ట్ అయిపోతారు, ఈజీగా మోల్డ్ అవుతారు, అందరినీ మెప్పించాలని ప్రయత్నం చేస్తారు. మేము మీ తగ్గట్టుగా మారిపోతామండి అంటారు. అంటే ఏ ఎండకి ఆ గొడుగు పట్టడం అనేది వేరు. ఇక్కడ ఏ ఏ పరిస్థితులకి వారికి అనుకూలంగా, ఒకరు ఏడుస్తున్నారు, ఎవరో చనిపోయినారు ఏడుస్తున్నారంటే వీరికి ఏడుపు రాకపోయినా ఏడుపు తెప్పించుకొని అక్కడికి వెళ్ళి ఏడ్చి ఎదుటి వారిని సంతృప్తి పరచగలిగేటువంటి నేచర్ అడాప్షన్ అనేది వీరికి కనబడుతుంటుంది. అంటే ఇక్కడ ముఖ్యంగా మనం గమనించవచ్చు, ఓదార్చే గుణం ఉంటుంది. ఒక తల్లిలాగా వాళ్ళని దగ్గర తీసుకుని కళ్ళు తుడిచే అవకాశాన్ని వీళ్ళు కలిగి ఉంటారు. అంతేకాకుండా ఇప్పుడు ఇక్కడ బాగా వాళ్ళ ఇంట్లో ఏసీలో కూర్చొని హ్యాపీగా ఉండొచ్చు. కానీ ఒక చోటకి వెళ్ళినప్పుడు అక్కడ ఏసీ ఉండదు, ఎండలు బాగా కాస్తున్నాయి, ఉక్క పట్టిపోతా ఉందంటే అక్కడ ఉంటే ఇసుకతో అలాగ ఇసుకుంటూ అక్కడ కాలం గడపగలిగే శక్తి వీళ్ళకి ఉంటుంది. దీన్ని అడాప్షన్ అనేది. అంటే ఏ ఏ పరిస్థితులు అనుసరించి వారు ఏం చేస్తారంటే మారుతారు, మార్పుని చేసుకుంటూ వెళ్ళిపోతారు. అంటే ఒక విధంగా సాధిస్తారు. అంటే మీరు బాగుండాలి, మేము బాగుండాలి, మీకంటూ ఇప్పుడు మన ఇంట్లో ఎవరైనా కానీ ఉంటారు, వాళ్ళు ఇంట్లో అయితే కొన్ని అలవాట్లు ఉండవు, టీ తాగరు, కాఫీ తాగరు, ఇతర ఎక్స్ట్రా అవన్నీ తాగకుండా ఉన్నప్పుడు ఒక సమాజంలోకి వెళ్ళి ఒక మీటింగ్లోకి వెళ్ళినప్పుడు అందరితో వాళ్ళు కూడాను కంపెనీ లాగా కూర్చొని వాళ్ళకి కంపెనీ ఇవ్వడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తారు. అంటే అందరినీ కలుపుకోపోవడానికి వీళ్ళకి అవకాశం ఉన్నటువంటి తత్వంగా ఈ జలతత్వ లగ్నాలు అనేవి పనిచేస్తాయి.
ఓకే గురువు గారు, మీరు ఈ భూతత్వము, జలతత్వము, అగ్నితత్వము, వాయుతత్వం గురించి, dna astrology యొక్క రహస్యాల గురించి చాలా చక్కగా వివరించారు గురుగారు. కృతజ్ఞతలు గురుగారు.
సంతోషము, శుభం.
ఓకే అండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాము.